ఇప్పుడు చూస్తే హైడ్రా కూల్చివేతలు చేస్తుంది, బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళే చేస్తుంది, కాంగ్రెస్ లో లేదా నిజంగా అవినీతి?
అంటే Nagarjuna N convention BRS party Nagarjuna ఎంతమంది మెచ్చుకుంటున్నారు అసలు? నాగార్జున గతంలో ఇదే ఎన్ కన్వెన్షన్ని కేసీఆర్ ప్రభుత్వం కూల్చడానికి సగం కూల్చి కూడా ఎమ్మటి నాగార్జునతో బేరం మాట్లాడుకున్నారు ktr గారు, ఆగిపోయింది కూల్చివేత. కానీ ఈరోజు మా శ్రీనివాసరెడ్డి, మా మంత్రులు ఎంత ఆదర్శవంతులండి. శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న విలేకరుల సమావేశం పెట్టి, నేను కట్టిన నిర్మాణం బఫర్ జోన్లో ఉంటే లేదంటే చెరువు శిఖంలో ఉంటే ఫస్ట్ నేనే కూల్చేస్తా, రండి దమ్ముంటే రండి కూల్ద్దాం, నాది అక్రమంగా ఉంటే కూల్చేయండి, కానీ మీది అక్రమంగా ఉంటే కూల్చేద్దాం అన్నారు.
ఓకే.
సవాలు విసిరితే చేతగాని దద్దమ్మలు ముందుకు రారా. ఇంత నిజాయితీగా పారదర్శి ఎవరు ఎందుకు కాదు అయింది కానప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి గారు, ఎందుకు కానప్పుడు రేవంత్ రెడ్డి గారి పైన ఎఫ్ఐఆర్లో నా ఫామ్ హౌస్ పైన డ్రోన్ ఎగరేసిండు అక్రమంగాని ఎందుకు కేసు పెట్టిను?
జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదంటాడు ktr. ఆయన దాన్ని ఎట్లా చెప్తారు?
15 రోజులు ఉగ్రవాదులను బంధించి చీకటి కొట్టంలో ఎందుకు చెర్లపల్లి జైల్లో బంధించను? అంటే ఎక్కడ నువ్వు ఎవరితో ఒప్పందం బయట పెట్టాయన్ని, ఎంత కొన్నావు, ఎంత లీజు తీసుకున్నావు, ఆ డబ్బులు ఎట్లా చెల్లించను, బయట పెట్టి దమ్ముంటే అవన్నీ అక్రమం, సక్రమం కాదు, పెట్టలేడు. ఏదో ప్రజల్లో తప్పించుకోవడానికి, ప్రజల అంటే నేను నిజాయితీగా ఉన్నా, నేను న్యాయబద్ధంగా ఉన్నా అని తప్పించుకోవడానికి మాట్లాడే సాకులు లెక్క, సాకులు లాంటి మాటలే తప్ప అది నిజంగా కాదు. నిజంగా అది ktr ఫామ్ హౌసే జన్వాడ లేనప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టారా?
మరి అట్లనే చూస్తే దానం నాగేందర్కి నోటీస్ ఇచ్చారు, ఏం చేశారు దానం నాగేందర్ ఇష్యూ?
అందుకే నేను ఏమంటాను, ఏ దానం నాగేందర్ ఏం నోటీసు? దానం నాగేందర్ కాదు, దానం నాగేందర్ నాయకుడు.
నోటీస్ ఇచ్చారు.
ఆ ఎక్కడైతే అక్రమ ప్రాంతంలో ప్రదేశంలో పేద ప్రజలు గుడిసెలు వేసుకున్నారో ఆ ప్రాంతంలో మీరు వెళ్ళొద్దు అన్నాడు అంతే. ఒక నాయకుడు ఎవరైనా స్పందిస్తారు అట్లా, ప్రభుత్వం అయినా సరే ఎదిరిస్తారు. ఆ ప్రాంతంలో ఆయన నియోజకవర్గం అది. ఆ విధంగా మాట్లాడిన తర్వాత ఆయనే అభినందించాడు హైడ్రాని, ఆయనే అభినందించాడు. ఇంకెక్కడ ఇవాళ ఎంత సాహసోపేత నిర్ణయం, ఇలా సామాన్యుడికి
నేను చూసుకుంటా, ఆయన అన్లోకల్ రంగనాథ్ ఎవరో, నేను ఇక్కడే ఉండేటోడిని, నాతో పెట్టుకోవడం ఏంటి?
అవును అవును అన్నాడు. ఆయన ఒక నాయకుడు కాబట్టి తన నియోజకవర్గంలో ప్రజలు ఆయనకు ఫిర్యాదు చేశారు కాబట్టి ఆయన వెళ్ళిండు. ఇవాళ ఎంత సాహసోపేత నిర్ణయం చెప్పండి. ఇలా సామాన్యుడికైనా ధనికుడికైనా నాగార్జునకైనా ఒక మామూలు వ్యక్తి అయినా సరే, మీరైనా నాకైనా చట్టం ఒకటే, హైడ్రా ఒకటే అని చెప్పి నిరూపించడం లేదా? n convention మొత్తం కూలగొడతారు. ఇప్పుడు సగానికి సగం అయిపోయింది. మరి గతంలో ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు ఉపేక్షించారు? మల్లారెడ్డికి ఇస్తారండి రైతు బంధు చెప్పండి.
ఎందుకు ఇవ్వద్దు?
2 కోట్లు 3 నేను చెప్తే ఎవరికి పోవాలంటే వాళ్ళకి కాదు, చెట్లకు పుట్ట సంక్షేమ పథకాలు ఎవరి కోసం?
ఉన్న ఎవరికి పొలాలు ఉంటే వాళ్ళకి ఇస్తారు కదా, ఎవరికి సాగు చేసుకోవాలనుకుంటే వాళ్ళకి ఇస్తారు కదండి, ప్రజల కోసం.
దారిద్ర రేఖకు దిగువన ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళని ఎగువకు తీసుకురావడానికి, అభివృద్ధి పథకాలు చేయడానికి వాళ్ళకి సంక్షేమ పథకాలు. అరే వందల కోట్ల ఎకరాలు ఉన్న మల్లారెడ్డికి, వందల కోట్ల మల్లారెడ్డికి నేను అందుకే నేను చెప్తున్నా, వాళ్ళు ఆదర్శవంతులు కాదు.
సాగు చేస్తున్నాడు కదా, ఎన్ని ఎకరాలు ఉంటాయండి?
మల్లారెడ్డి తీసుకోకుండా తిరిగి ఇచ్చేయాలి. కానీ మా నాయకులు ఆదర్శవంతులు.
మీ దాంట్లో ఎవరు ఇచ్చారు తిరిగి?
మా గడ్డం ప్రసాద్ గారికి మొన్న రుణమాఫీ అయితే ఆయన 1,50,000 రూపాయలు రుణమాఫీ అయితే తిరిగి నో తిరిగి ఆయన తిరిగి చెల్లించిండు, మీరు తెలుసుకోలేదు.
చెప్తున్నాడు గాంధీ హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు, చచ్చిపోతావు పిల్ల తీసుకెళ్లకు అని అంటున్నాడు అక్కడ.
తిరిగి చెల్లించి ఆదర్శంగా నిలిచిండు.
సరే, ఇది పక్కన పెడదాం, ఈ సంగతి చెప్పండి.
అట్లా నిలిచారా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరన్నా చెప్పండి?
ఓకే, ఈ సంగతి చెప్పండి.
ఇవాళ నాగార్జున n convention కూల్చినాం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఎవరు, ఏ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కూర్చొని చెప్పండి. ఇప్పటి వరకు 70-80 నిర్మాణ అక్రమ నిర్మాణాలను కూల్చినాం.
ఇప్పుడు ఓకే, మంచి పనే మీరు చేసింది.
ఎవరు బీఆర్ఎస్ నాయకులు చెప్పండి అందులో?
గడ్డం ప్రసాద్ ఏం చెప్తున్నాడు?
ఏం ఫోన్లో ఏం చెప్పాడు?
ఓ పిల్ల తీసుకుపోకు గాంధీకి, ఫోన్లో చెప్తున్న వీడియో వచ్చింది కదండి బయటికి.
మీతో చెప్పాడా? మీతో చెప్పాడా? మీకు చెప్పాడా అంటున్నా. ఏం వీడు ఎవడో ఎవడో పెడతారు, అది ఆయన ఫోనో కాదు ఎవడో తెలుసు అది.
ఆయన మాట్లాడిందే కదా, ఆయన ఉన్నాడు కదా అక్కడ, ఆయన ఉన్నాడు కదండి మన వీడియోలో.
మీతో చెప్తే చెప్పండి, కాదు మీతో చెప్తే చెప్పండి. అదే గడ్డం ప్రసాదు ఇప్పుడు అదే ఏం చెప్పాడు ఆయన మీరు చెప్పండి, నాకు తెలియదు, నేను వినలే.
పిల్ల గాంధీకి తీసుకుపోకు, ఆయన చచ్చిపోతాడు అక్కడ, గాంధీకి తప్ప ఇంకెక్కడికైనా తీసుకుపో, గాంధీకి తీసుకపోతే బతకరు.
అసలు అది అసలు అనవసరమైన విషయం. ఇక్కడ ఈ చర్చలో కూడా అనవసరమైన విషయం అది. మనం దేని గురించి మాట్లాడుతున్నాం? హైడ్రా గురించి మాట్లాడుతున్నాం.
సరే, అది పక్కన పెట్టేసేయండి.
అయితే నేను చెప్తాను ఇక్కడ ఆదర్శంగా నేను ఏమంటున్నా, ఇప్పుడు మీరు గడ్డం ప్రసాద్ ఏమైనా రుణ మాఫీని ఎగరవేస్తా, నా ఇష్టం, నేను తీసుకుంటా అని మాట్లాడితే ఇక్కడ ప్రస్తావన రావాలి చర్చలోకి.
ఇప్పుడు గడ్డం ప్రసాద్ సరే దళిత బంధు
కానీ దానికి దీనికి సంబంధం లేదు కదా.
అంటే దీనికి సమాధానం చెప్పలేకనే మీరు సరే గడ్డం ప్రసాద్ పేరు వచ్చింది, గడ్డం ప్రసాద్ పేరు వచ్చింది అని నాకు గుర్తొచ్చింది.
మీరు అనేదానికి ఇప్పుడు బోడిగుండుకి మోకాలకి మూడేస్తే ఎట్లా? గడ్డం ప్రసాదు నేను ఏమంటానంటే కాంగ్రెస్ నాయకులకు బీఆర్ఎస్ నాయకులకు ఏంటంటే డబ్బున్న వాళ్ళకి న్యాయం చేస్తారు బీఆర్ఎస్ నాయకులు, ధనవంతులకు.
మీకు ఇది చెప్పేంత లేక మీరు దీన్ని పక్కకు నెట్టేస్తున్నారు.
కానీ అందరూ సమానమే అనేది కాంగ్రెస్ నాయకులు. అందుకే నాగార్జున లాంటి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కన్వెన్షన్ కూడా కూల్చేసినామని చెప్తాను నేను ఇక్కడ.
ఓకే.
అదేవిధంగా మల్లారెడ్డి తర్వాత గడ్డం ప్రసాద్, ఆయన 1.5 లక్షల రూపాయలు రుణమాఫీ అయితే నాకు వద్దు, తీసుకోండి, నాకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా నేను, నా జీతం ఉన్నది, నాకు అవసరం లేదు, పేదవాళ్ళకి ఇవ్వండి డబ్బులు అని చెప్పి కట్టినటువంటి నిజాయితీ కాంగ్రెస్లో కనపడుతుంది. ఇంకా చాలామంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు కాంగ్రెస్లో. మరి బీఆర్ఎస్లో ఉన్నారా? మంచిగా తీసుకున్నారు, చెట్లకు పుట్లకు కూడా రైతు బంధు తీసుకున్నారు. మల్లారెడ్డి తీసుకుని తిరిగి ఇచ్చిండు మల్లారెడ్డి చెప్పండి. అది ఆదర్శం అంటే పోలిక అంటున్నా.
అతనికి డబ్బులు అవసరమేమో, గడ్డం ప్రసాద్కి డబ్బులు అవసరం లేదేమో.
ఏమవసరం? మల్లారెడ్డి ఆదాయం ఏంది? ఆయన ఎంత కుబేరుడు, ఆయనకు అవసరమా? ఎందుకు ప్రభుత్వం ఆ డబ్బు లేదా 2 కోట్లు ఆయన చెల్లించింది?
ఓకే.
సంవత్సరానికి 2 కోట్లు ఎంత వస్తుంది ఆయనకు వచ్చే ఆదాయం రైతు బంధు మీద? ఆ ఆదాయం పేద ప్రజలకు ఇవ్వచ్చు కదా, ఇవ్వలే.
ఓకే.
కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా గమనిస్తున్నారు, అభినందిస్తున్నారు. హైడ్రా లాంటి సంస్థ ఉక్కుపాదం మోపుతుంది అందరి మీద. ఎవడైతే అక్రమ నిర్మాణం, వాడు బీఆర్ఎస్ ఓడా, కాంగ్రెస్ ఓడా, లేకపోతే ఇంకో పార్టీ ఓడా కానీ కాదు, పార్టీలు కాదు, అది అక్రమ నిర్మాణమా అయితే కూల్చేస్తామని చెప్పి హైడ్రా గుండెల్లో దడదడలాడిస్తుంది. ఎవరైతే ఉన్నారో అక్రమార్కుల గుండెల్లో దడదడలాడిస్తుంది. దాన్ని అందరూ కూడా అభినందించి తీరాల్సిందే. రేవంత్ రెడ్డి గారి చర్యల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అభినందించాల్సిందే.
ఓకే.